హలో అండి, అందరికీ నమస్కారం. ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు part 2. అసలు అలా ఎలా నా ఆటలోకి వచ్చావు అబ్బాయి నువ్వు? నిన్ను పదే పదే చూడాలని అనిపిస్తుంది, నీతో మాట్లాడాలి అని అనిపిస్తుంది, నిన్ను తాకాలి అని అనిపిస్తుంది అని తనలో తానే మాట్లాడుకుంది. ఒసేయ్ సత్య, ఏమైందే, ఎందుకలా నీలో నువ్వే నవ్వుతున్నావు? ఏం లేదమ్మా, ఏం లేదు. నిజంగానే ఏం లేదు కదా? లేకపోతే చెప్పు, ఏదైనా గుడికి వెళ్దాం. చిచి, నాకేం కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను, ఫ్రెష్ అయి వస్తాను, టీ తీసుకొని రాపో అని విసుగ్గా చెప్పి వాష్రూమ్లోకి వెళ్తుంది. ఏవండి, వాడితో మీరు మాట్లాడతారా లేదంటే నన్ను మాట్లాడమంటారా అని కోపంగా అంటుంది వల్లిగారు. వాడు ఏం మాట్లాడతాడో తెలిసాక కూడా మళ్ళీ మళ్ళీ అడిగి వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకే అని కొడుకుకి సపోర్టుగా మాట్లాడతాడు శంకర్. ఇదిగో, వాడు వినడం లేదని మనం మాట్లాడకపోతే ఎలా అండి? ఇలా అయితే వాడు ఇక అసలే పెళ్లి చేసుకోడు. నా కొడుకు ఎప్పటికీ అలాంటి పని చెయ్యడు వల్లి, అనవసరంగా నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టకు. మంచిది, మీరు మాట్లాడకపోతే నేనే మాట్లాడతాను, ఇవాళ అసలు విషయం అంటూ ఏంటో తేల్చేస్తాను. సరే, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నేను ఎందుకో నో అని అంటాను, ఆల్ the best అని నవ్వుతూ చెప్పి అక్కడ నుండి వెళ్తాడు శంకర్. ఇవాళ ఎలా అయినా కూడా తన కొడుకుతో మాట్లాడాలి అని తన కొడుకు వచ్చేసరికి హాల్లోనే నిద్రపోకుండా ఉంటారు వల్లిగారు. కాసేపటికి లోపలికి వస్తాడు కృష్ణ. అలిసిన మొహంతో నీరసంగా ఇంటికి వస్తున్న కృష్ణని చూడగానే వల్లికి బాధగా అనిపించింది. ఎంతైనా అమ్మ ప్రేమ కదా, అందుకే పెళ్లి గురించి ఇప్పుడు మాట్లాడకూడదని నిర్ణయం తీసుకుంది. అమ్మ, నువ్వేంటి హాల్లో ఇంకా పడుకోలేదా? టైం ఎంతైందో చూసావా? నీకోసం చూస్తూ ఉన్నానురా, నాకు వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పానుగా, ఎందుకు వెయిట్ చేయడం చెప్పు. సరేలే, ఇప్పుడు అదెందుకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఏమైనా తిందువు. నాకేం వద్దమ్మా, బయట తినేశాను, రేపు కాస్త లేటుగా లేస్తాను, ఇవాళ ఫుల్ వర్క్ అయింది. అలాగేరా, పడుకో, నేను కూడా నిన్ను డిస్టర్బ్ చెయ్యను అని వల్లి అనడంతో కృష్ణ తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకుంటాడు. ఈరోజు రాత్రి అందరూ భోజనాలు చేశాక కాసేపు బాల్కనీలో సెటిల్ అవుతారు. రేవతి గారు కిచెన్లో ఉంటే అశోక్ ఇంకా సత్య బాల్కనీలో సెటిల్ అయ్యి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు రేవతి గారు కూడా వీళ్ళ దగ్గరికి వచ్చేస్తారు. రా రేవతి, నీకోసం వెయిట్ చేస్తున్నాను. ఎందుకు డాడీ, అమ్మకి ఏదైనా గిఫ్ట్ ఇస్తున్నారా? హా, ఇప్పుడు అదొక్కటి తక్కువ ఉంది నాకు అని మూతి తిప్పుతూ చిరుకోపంగా అంటారు రేవతి గారు. మీ అమ్మకి గిఫ్టే ఇది ఓ రకంగా. అవునా, ఏంటో అది? నీ కూతురు పెళ్ళి అని అనగానే అటు సత్య షాక్ అయితే ఇటు రేవతి హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఏంటండి మీరు అనేది? అబ్బాయి దొరికాడా? మరి నాకు ఎందుకు చెప్పలేదు? నేను ఆ అబ్బాయి గురించి ఇవ్వాలని తెలుసుకున్నాను రేవతి. లేదంటే నీకు చెప్పకుండా నేనేమైనా చేస్తానా చెప్పు. అది సరే, ముందు ఆ అబ్బాయి గురించి చెప్పండి. ఆ అబ్బాయి మంచివాడేనా? వాళ్ళ ఫ్యామిలీ గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారా? కాస్త ఆగు రేవతి, ముందు మీరు అబ్బాయిని చూడండి, నచ్చితే డీటెయిల్స్ చెప్తాను, లేదంటే వదిలేద్దాం. సరే ఇవ్వండి. కానీ డాడీ అప్పుడే నాకు పెళ్ళేంటి, ఇంకా నా స్టడీ కూడా ఫినిష్ అవ్వలేదుగా అని అంటుంది సత్య. ఎందుకంటే అశోక్ గారు పెళ్ళి అని అనగానే తన మైండ్లో నిఖిల్ని ఫ్లాష్ అవుతాడు. అందుకే కదరా అబ్బాయిని ముందు చూడు అని అంది. నీకు నచ్చితేనే ముందుకు వెళ్దాంరా, నీకు నచ్చకుంటే అవసరం లేదు. అయినా పెళ్ళి అంటే మాటలు కాదు కదరా, ఎన్ని ఉంటాయి చెప్పు. సత్య, మీ డాడీ మాటలు కూడా వినురా, ఫస్ట్ అయితే అబ్బాయిని చూడు. లేదమ్మా నేను చూడను, అలాగే ఈ పెళ్ళి కూడా చేసుకోను అని కోపంగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది సత్య. పెళ్ళి అనగానే దానికి భయం వేసిందేమో రేవతి. పర్లేదులే మెల్లగా మాట్లాడదాం. అలాగే అండి అని ఆ అబ్బాయి ఫోటో నాకు చూపించండి, మన సత్యకి తగ్గ జోడు అయితే నేను ఒప్పిస్తాను. సరే మరి అని శంకర్ తన మొబైల్లో ఉన్న ఆ అబ్బాయి ఫోటో చూపిస్తాడు. రేవతి గారేమో వెంటనే తన ఫోన్కి సెండ్ చేసుకుంటారు. ఎలా ఉన్నాడు అబ్బాయి? చక్కగా ఉన్నాడండి, మన సత్యకి తగ జోడినే. మరి తన గురించి వివరాలు? ముందు నా కూతురు ఈ ఫోటో చూసి ఓకే చేస్తే ఇద్దరికి కలిపి చెప్తాను. అయ్యో అలా అంటే ఎలా అండి, మీరు ఏం చెప్పకపోతే దానిని ఎలా పెళ్ళికి ఒప్పించగలను? నువ్వు పెళ్ళికి ఒప్పించినా అవసరం లేదు, కానీ ఆ ఫోటో నా కూతురు ఓకే చేసేలా మాత్రం చూడు అని చెప్పి లోపలికి వెళ్తారు అశోక్ గారు. సరే అయితే రేపు ఉదయమే దీని గురించి నేను సత్యతో మాట్లాడతాను అని, కుదిరితే ఒక 3 నెలల్లో వీళ్ళ పెళ్లి జరిపిస్తాను అని సంతోషంగా అనుకుంటుంది రేవతి గారు. నిఖిల్ ఆలోచనలతో ఎప్పటికో పడుకున్న సత్య ఆ రోజు కాస్త లేటుగా లేస్తుంది. అప్పటికే అశోక్ గారు వెళ్ళిపోయి ఉంటారు. అమ్మ కాఫీ ఇవ్వవే. ఏంటే ఇవాళ ఇంత లేటుగా లేచావు, ఇవాళ ఆఫీస్ లేదా అని రేవతి గారు అనగానే అప్పుడు గుర్తుకొస్తుంది సత్యకి. టైం చూస్తే అప్పటికే ఆఫీస్ టైం అవుతున్నట్టుగా ఉంది. అమ్మ సత్య ఏమైందే అసలు, నీకు కొంచెమైనా బుద్ధుందా అమ్మ? నేను ఏం చేశానే మధ్యలో? ఏం చేయలేదని అడుగు. అరే పిల్ల ఇంతసేపు ఎందుకు పడుకుంది? దానిని లేపుదామనే ధ్యాసనే లేదు, పడుకుంది అని అలాగే వదిలేస్తావా నన్ను? ఏయ్ ఎక్కువైంది, వెళ్ళి ఫ్రెష్ అవు. అరే పిల్ల పాపం అలిసిపోయి పడుకుంది కదా అని నేను లేపకుండా ఉంటే నువ్వేమో ఇలా అంటున్నావు. సరే అయితే రేపటి నుండి మార్నింగే లేచి వంట చేయి నువ్వు, నేను చెయ్యను పో అని చెప్పేసి రెడీ అవ్వడానికి వెళ్తుంది. అమ్మ సత్య ఏంటే టిఫిన్? నాకు వద్దే టైం అవుతుంది.
ఒకటి ఇస్తాను, ఎందుకు మరి లేటుగా లేవడం, తిను కూర్చొని అని గట్టిగా అనేసరికి రాక్షసి అని అనుకుంటూ గబగబా టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్తుంది సత్య. అయ్యయ్యో, ఆ అబ్బాయి ఫోటో దీనికి చూపెట్టనే లేదే, పర్లేదులే సాయంత్రం రాగానే మాట్లాడతాను అని అనుకుంటారు రేవతి గారు. రాధకి ఈవెంట్స్ ఎక్కువగా ఉండడంతో సత్యతో ఎక్కువగా కలవడానికి అవ్వడం లేదు. కృష్ణ రెడీ అయ్యి కిందికి వచ్చేసరికి వల్లి గారు అలాగే శంకర్ గారు అక్కడే సోఫాలో కూర్చొని ఉంటారు. రెడీ అయ్యావా? ఆఫీస్కి వెళ్తున్నారా? అవును డాడీ. నేను నీతో మాట్లాడాలి కృష్ణ. ఇప్పుడు వద్దమ్మా, సాయంత్రం కాస్త త్వరగా వస్తాను, అప్పుడు మాట్లాడు. ఒక్క నిమిషం నాన్న, నేను ఇప్పుడే నీతో మాట్లాడతాను, సాయంత్రం వరకు నేను ఎదురు చూడలేను. అయినా ఆఫీస్ నీదేగా. సరే అమ్మా చెప్పు. నేను కాదు బాబు, నువ్వే చెప్పాలి. పెళ్ళెప్పుడు చేసుకుంటున్నావు? ఎవరినైనా ప్రేమించావా? అమ్మా, నీ ప్రేమకి మేము అడ్డు ఉండమురా. అమ్మా, అలా అని నేను అనలేదు కదా. ఏమో నీ మనసులో ఎలాంటి అభిప్రాయం ఉందో నాకు తెలియదు కదా. అమ్మా, అలా ఏం కాదు, నేను ఎప్పుడు కూడా అలా అనుకోనమ్మా. సరే సరే, అమ్మాయిని నువ్వు చూసుకుంటావా లేదంటే మమ్మల్ని చూడమంటావా? నాకు కొంచెం టైం కావాలమ్మా అని ఫాస్ట్గా చెప్పేసి అక్కడి నుండి జారుకుంటాడు. చూసారా చూసారా, మీ కొడుకు అలా మాట మార్చి వెళ్ళాడో. నేను నీకు అప్పుడే చెప్పాను కదా వల్లి, పెళ్లి విషయంలో వాడిని ఇబ్బంది పెట్టొద్దని. ఇంకో రెండేళ్ళు ఆగితే వాడికి 30 సంవత్సరాలండి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటాడండి? మీ అయ్య కొడుకుల తెలివి నా దగ్గర కాదు. నేను ఒక అమ్మాయిని చూడడం మొదలు పెడతాను. కానీ వల్లి, వాడి అభిప్రాయం ఏంటో తెలుసుకోకుండా నేను చెప్పిన అమ్మాయిని వాడు పెళ్లి చేసుకోవాలి అంతే. ఇప్పటికే వాడి పెళ్లి గురించి 3 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నా. తర్వాత చెప్తా, తర్వాత మాట్లాడతా అని ఇదిగో ఇక్కడి వరకు తీసుకొని వచ్చాడు. అమ్మాయి దొరికాక వీడితో అప్పుడు మాట్లాడతా. మీ ఇష్టం, మీ నిర్ణయంకి మేము అడ్డు చెప్తే మమ్మల్ని ఉండనిస్తారా అని నవ్వుతూ అంటారు శంకర్ గారు. ఎలా అయినా కృష్ణకి పెళ్లి చేయాలి అని డిసైడ్ అవుతారు వల్లి గారు. కృష్ణ తన ఆఫీస్కి వెళ్ళి లంచ్ టైంలో రాధని కలవడానికి తనకి కాల్ చేస్తాడు. తను కూడా ఫ్రీగానే ఉన్నాను అని చెప్పడంతో ఇద్దరు కూడా పక్కనే ఉన్న ఒక రెస్టారెంట్లోకి వెళ్తారు. ఆర్డర్ చేద్దామా కృష్ణ? హా రాధా చెయ్యి. హా అని మెనూ కార్డ్ని ఒకటికి రెండు సార్లు తిప్పి వెయిటర్ని పిలిచి ఆర్డర్ చేస్తుంది. అవును క్రిష్, ఇంత సడన్ మీటింగ్ ఏంటి అసలు? సడన్ మీటింగ్ అని ఏం లేదు, ఈ మధ్య తమరు చాలా బిజీ అవుతున్నారుగా, అందుకే కలవాలి అని ఇలా ప్లాన్ చేశాను. అమ్మా, ఈ మధ్య నేను ఎక్కువగా ఈవెంట్స్లో బిజీగా ఉన్నాను క్రిష్. అన్నీ కూడా పెద్ద ఈవెంట్సే, అందుకే నేను దగ్గర ఉండి మరీ చూస్తున్నా. అమ్మా, ఎంత బిజీ అయితే మాత్రం కనీసం కాల్ కూడా చేయవా? పోనీ నేను పెట్టిన మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వవా?
అరే వర్క్లో బిజీ అని అన్నానుగా, ఇంటికి వెళ్ళడమే లేటుగా వెళ్తున్నాను. వెళ్ళడం, పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ వర్క్ చూసుకోవడం ఇదే అవుతుంది నా పని. ఈ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు? సరే సరే, నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఏంటది? ఎవరైనా అమ్మాయి ప్రపోజ్ చేసిందా రాధా అని కోపంగా అంటాడు కృష్ణ. ఓకే ఓకే చెప్పు మ్యాటర్. మా అమ్మ నాకు పెళ్లి చేయాలని చూస్తుంది. అరే మా అమ్మ కూడా అదే మాటలు అంది, రోజు ఇంట్లో ఇదే గొడవ. అబ్బబ్బా పడలేకపోతున్నా అనుకో. అలా ఎందుకు రాధా, మన లవ్ మ్యాటర్ మీ అమ్మగారికి చెప్దాం. కానీ ఎందుకు? అదేంటి రాధా అలా అంటావు? ప్రేమ విషయం చెప్తేనే కదా వాళ్ళు మనకి పెళ్లి చేసేది. ఏంటి క్రిష్, ఏమైంది నీకు? సడన్గా పెళ్లి గురించి మాట్లాడుతున్నావు? సడన్గా కాదు రాధా, చేసుకోవాలి కదా మనం కూడా పెళ్ళి. ఇలా ఎన్నాళ్ళని మనం లవర్స్గా ఉంటాం? అంటే ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నావా? అవును. ఏ రాధా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా? నీకు నేనంటే ఇష్టం లేదా? ప్రేమ లేదా? ఉన్నాయి, కానీ పెళ్ళి మాత్రం చేసుకోను అని కోపంగా చెప్పి రెస్టారెంట్ నుండి బయటికి వెళ్తుంది రాధ. వెంటనే కృష్ణ డబ్బులు అక్కడ పెట్టేసి రాధ కోసం బయటికి వస్తాడు. కృష్ణ రావడం చూసి రాధ వెళ్ళి కృష్ణ కారులో కూర్చొని ఉంటుంది. కృష్ణ కార్ని డ్రైవ్ చేస్తూ ఒక ప్లేస్కి వెళ్తారు. దారి అంతా కూడా ఇద్దరు కూడా మాట్లాడుకోరు. దిగు రాధా అని క్రిష్ అనగానే రాధ ఏం మాట్లాడకుండా కారు దిగుతుంది. ఇప్పుడు చెప్పు రాధా. ఏం చెప్పాలి? ఎందుకు పెళ్ళి వద్దంటున్నావు? వద్దు అంటే వద్దు క్రిష్, అంతే. స్పెషల్ రీజన్ అంటూ ఏం లేదు. కానీ నాకు ఇష్టం లేదు రాధా నీ మాట వినడానికి. మనం పెళ్ళి చేసుకొని కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేసి ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాను. ఏ ఇప్పుడు నువ్వు హ్యాపీగా లేవా? అయినా నన్ను లవ్ చేశాను అంటున్నావు, మరి నా మాటలు వింటే ఏమైంది క్రిష్ నీకు? మరి నీకు కూడా నేనంటే ప్రేమ కదా రాధా, అలాంటప్పుడు నా మాటలు నువ్వు కూడా వినాలిగా. నాకు ఇష్టం లేని మాటలు ఎవరు చెప్పినా కూడా నేను వినను. సేమ్ నేను కూడా అంతే. కానీ రాధా, ముందు మీ అమ్మకి మన ప్రేమ గురించి చెప్పు. నేను కూడా మా పేరెంట్స్తో మాట్లాడి ఆ తర్వాత మీ అమ్మగారిని కలవడానికి వస్తాను. నో క్రిష్, నాకు ఇష్టం లేదు. ఈ టాపిక్ ఇక్కడే కట్ చేయి, లేదంటే నేను ఎలా రియాక్ట్ అవుతానో నాకే తెలియదు. రాధా, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. మనం పెళ్లి చేసుకోవాలి, చేసుకుంటున్నాం కూడా, అంతే. నా మాట విను. లేదు లేదు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది రాధ. రాధా ప్లీజ్ కాస్త కూల్ అవ్వు, నేను చెప్పేది వినురా. నువ్వు కాదు క్రిష్, ముందు నేను చెప్పేది విను. నాకు ఈ ప్రేమ అన్నా పెళ్ళి అన్నా కూడా అసలే ఇష్టం లేదు. దానికి కారణం మా డాడీ. మీ డాడీయా? ఆ క్రిష్, మా డాడీయే. మా పేరెంట్స్ది లవ్ మ్యారేజ్. ఇద్దరు ఇంట్లో కూడా పెళ్ళికి ఒప్పుకోలేదు. అందుకోసం వాళ్ళ ప్రేమని గెలిపించుకోవడం కోసం ఇంట్లో నుండి పారిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. ఆ తర్వాత నేను పుట్టాను. నన్ను చూసి మా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నన్ను చూస్తే అయినా మా ఫ్యామిలీస్ మళ్ళీ మమ్మల్ని దగ్గర చేస్తారు అని ఆశపడి వెళ్ళాం. కానీ మా పేరెంట్స్ వల్లనే వాళ్ళ పరువు పోయిందని మమ్మల్ని కనీసం వాళ్ళ ఇంట్లోకి కూడా రానివ్వలేదు. సరే అని అనుకొని మా పేరెంట్స్ హ్యాపీగా ఉంటున్న టైంలోనే అమ్మకి డాడీకి ఏవో చిన్న చిన్న గొడవలు అవి పెద్దగా మారాయి. తనని పట్టించుకోవడం లేదని, తనకి నచ్చినట్టు ఉండడం లేదని ఇలా చాలా గొడవలు జరిగాయి. కానీ ఏ రోజు కూడా అమ్మ ఒక్క మాట కూడా తిరిగి అనలేదు. కానీ ఒకరోజు అమ్మకి డివోర్స్ ఇచ్చి వేరే పెళ్లి చేసుకున్నాడు డాడీ. What అని షాకింగ్గా అంటాడు క్రిష్. అమ్మ దగ్గర పొందలేని సుఖం, అమ్మ దగ్గర లేని డబ్బు వేరే ఆవిడ దగ్గర ఉన్నాయి అని అవి తనకి కావాలి అని అమ్మని నన్ను వదిలి వెళ్ళాడు. అప్పటి నుండి నాకు మా డాడీ అంటే ప్రేమ లేదు. అలాగే ఈ ప్రేమ పెళ్లి మీద కూడా నమ్మకం లేదు. నీ బాధ నాకు అర్థమైంది రాధా. కానీ అందరు అబ్బాయిలు మీ డాడీలానే ఉంటారు అని అనుకోవద్దు. ఉంటారు. ఎందుకంటే అందరు అబ్బాయిలేగా. పెళ్లి తర్వాత కొంచెం రెస్పాన్సిబిలిటీ పెరిగితే పిల్లల తర్వాత అది ఇంకా ఎక్కువ అవుతుంది. అప్పుడు పార్ట్నర్స్ ఇద్దరు కూడా ఒకరిని ఒకరు హెల్ప్గా ఉంటూ తమ రిలేషన్ని బిల్డ్ చేసుకోవాలి. కానీ ఎవరు కూడా అలా లేరు. అంటే ఇప్పుడు నాతో పెళ్ళి వద్దు అంటావు. ఒకవేళ నన్ను పెళ్లి చేసుకున్నా కూడా ఇలాంటి బాధలు నువ్వు పడతావని వద్దని అంటున్నావు, అంతేనా? ఆహా కాదు క్రిష్, ఆ గొడవలు కూడా మన మధ్య రావద్దని అంటున్నాను. ఈ ప్రేమలో కూడా మనం బాగానే ఉన్నాం, ఇకపై కూడా బాగానే ఉండగలమని అనుకుంటున్నాను. అదే కదా రాధా నేను చెప్పేది. మన ఈ బంధాన్ని కాస్త ముందుకి తీసుకొని వెళ్దాం. దానికి పెళ్ళి అనే పేరు పెడదాం. ప్రేమించినప్పుడు ఎలా ఉన్నామో పెళ్ళి అయ్యాక కూడా అలాగే ఉంటాను రాధా. ఇక అంతకంటే ఎక్కువగా ప్రేమించడానికి ట్రై చేస్తాను. కానీ తక్కువగా నిన్ను ఎప్పుడు చూడను. నన్ను నమ్మి పెళ్ళికి ఒప్పుకో రాధా. నేను కాదు క్రిష్, నువ్వే నా మాటలు విను. దయచేసి ఈ పెళ్ళి అనే టాపిక్ మన మధ్యలోకి తీసుకొని రాకు. పెళ్ళి అనే పదం మీదనే నాకు నమ్మకం పోయింది. నీకు ప్రేమ మీద కూడా నమ్మకం లేదు కదా రాధా. మరి నువ్వు నన్ను లవ్ చేసావుగా, అప్పుడు లేని నమ్మకం నాతో ఉండగానే వచ్చింది. అలాగే పెళ్ళి మీద కూడా నమ్మకం వస్తుంది రాధా. ప్రేమ వేరు పెళ్ళి వేరు క్రిష్, రెండింటిని నువ్వు పోల్చకు. లేదు రాధా, పెళ్ళికి ప్రేమకి చాలా దగ్గర రిలేషన్ ఉంది. ఏంటి క్రిష్ ఇది అంతా? మన మధ్య ఇన్నేళ్లలో ఏ ఒక్క రోజైనా ఒక్కసారి అయినా గొడవ జరిగిందా? లేదంటే ఇలా వాదించుకోవడం జరిగిందా? ఇప్పుడు చూడు, మన మధ్య ఎప్పుడైతే ఈ పెళ్లి టాపిక్ వచ్చిందో అప్పటి నుండి ఇది మొదలైంది. ఆలుమగల మధ్య గొడవ కూడా అందంగానే ఉంటుంది రాధా. అలా అని జీవితం అంతా గొడవలతో బ్రతకాలా అని కాస్త విసుగ్గా అంటుంది రాధ. రాధా రాధ నువ్వు ఎందుకు అన్నీ ఒకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నావు? మీ పేరెంట్స్ లైఫ్లో జరిగింది మన లైఫ్లో కూడా జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకంటే అదే నిజం కాబట్టి క్రిష్. లవ్లో ఉన్నప్పుడు మన ప్రేమ వేరేలా ఉంటే పెళ్ళి అయ్యాక ప్రేమ మరోలా ఉంటుంది. ఆ ప్రేమకి ఈ ప్రేమకి చాలా తేడా ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ చాలా బాధ్యతలు ఉంటాయి. అవును రాధా, కానీ పెళ్లితోనే ప్రేమ అనే బంధం ముడిపడుతుంది. ఇంకా చెప్పాలి అంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రేమ అనే పెళ్ళిళ్ళు ఉన్నాయేమో కానీ పెళ్లి తర్వాత ప్రేమలు మాత్రం చాలా ఉన్నాయి. కరెక్ట్గా చెప్పాలి అంటే అవే బాగున్నాయి కూడా. దానికి ఎగ్జాంపుల్గా మన దేవుళ్ళే. అలా అయితే నేను ఒకటి అడుగుతాను చెప్పు క్రిష్. ఏంటి? రాధాకృష్ణల ప్రేమ గురించి అని రాధ అనగానే క్రిష్ షాక్గా చూస్తాడు. ఏంటి క్రిష్, షాక్ అయ్యావా? మన ప్రేమ గురించి కాదు నేను చెప్పేది. నువ్వు అన్నావు దేవుళ్ళ ప్రేమ అని, దాని గురించే అంటున్నా. కృష్ణ గురించి నీకు తెలిసే ఉంటుంది కదా. ఆయనకి 16,000 మంది గోపికలు, అలాగే 8 మంది భార్యలు. తన జీవితంలో ఇంతమంది అమ్మాయిలు ఉన్నా కూడా ఈ ప్రపంచం అలాగే ఈ జననం అందరూ కూడా కేవలం రాధాకృష్ణల ప్రేమ గురించి మాత్రమే మాట్లాడుకుంటారు. ఎందుకంటే వారి ప్రేమ అమోఘం కాబట్టి, వారి ప్రేమ గొప్పది కాబట్టి. వారి ప్రేమకి పెళ్ళి అనే బంధం లేదు. అందుకేనేమో చివరి వరకు ప్రేమికులుగానే ఉండిపోయారు. ఎక్కడ చూసినా ఏ ఫోటో అయినా అలాగే ఏ బొమ్మలైనా కూడా కృష్ణ రాధతో ఉండడమే తప్ప తనని పెళ్లి చేసుకున్న వారితో ఏ ఒక్క ఫోటో కానీ బొమ్మ ఉండదు. ఎల్లలు లేనిది, హద్దులు లేనిది వారి ప్రేమ. నాది కూడా అలాంటి ప్రేమనే. ఈ రాధ ఎప్పటికీ తన క్రిష్ని ప్రేమిస్తూ ఉంటుంది, ప్రేమిస్తూనే ఉంటుంది అని చెప్పేసి వెళ్తుంది రాధ. క్రిష్ మాత్రం రాధ మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రాధ మాటల గురించి ఆలోచిస్తూ ఇంటికి వెళ్తాడు క్రిష్. క్రిష్ మాటలతో డిస్టర్బ్ అయ్యి ఇంటికి వస్తుంది రాధ. మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్తే వాళ్ళ అమ్మ పెళ్ళి అనే గోల చేస్తుంది కాబట్టి సత్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆ రోజు సత్య కూడా త్వరగానే ఇంటికి వస్తుంది. హే రాధ, ఏమైపోయావు? అసలు కనిపించడం లేదు. కొంచెం వర్క్లో బిజీ, లోపలికి రావాలా? హే రారా, నేనే నీ దగ్గరికి రావాలి అనుకున్నాను. ఎందుకు సత్య? అమ్మ వాళ్ళు పెళ్ళికి అని విజయవాడకి వెళ్ళారు, మళ్ళీ ఎల్లుండి వస్తారంట. అప్పటి వరకు నువ్వు నాకు తోడుగా ఉంటావేమో అని అడుగుదామని అనుకున్నాను, కానీ ఈలోపు నువ్వే వచ్చేసావు. అమ్మ, ఏమైంది రాధా, ఎందుకు అలా డల్గా ఉన్నావు? నథింగ్ సత్య, వర్క్ స్ట్రెస్ అంతే. ఏహే, నాకు తెలుసు, ఇంట్లో పెళ్లి చేసుకో అని అంటున్నారు, అందుకేగా నువ్వు ఇలా ఉన్నావు. ఈ విషయం నీకెలా తెలుసు? మా ఇంట్లో కూడా ఇదే జరిగింది కదా, కానీ నేను చెప్పేశా నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని. మా పేరెంట్స్ కూడా ఓకే అన్నారనుకో. అయితే నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమా?
అదేం ప్రశ్న రాధా, ఎవరైనా కూడా పెళ్లి చేసుకోవాలి కదా. అమ్మా అవుననుకో, కానీ నాకు ఇష్టం లేదు. ఎందుకు అలాగా? అయ్యో మరి క్రిష్ గారు ఫీల్ అవ్వరా? ఎవరి గురించి నాకు అవసరం లేదు సత్య, నాకు అసలు పెళ్ళి అంటేనే ఇష్టం లేదు. క్రిష్ని కూడా నేను పెళ్లి చేసుకోలేను. మరి తనని నేను బ్రతికి ఉన్నంత వరకు ప్రేమిస్తూనే ఉంటాను. అంటే కేవలం ప్రేమ మాత్రమేనా, పెళ్లి చేసుకోవా? లేదు సత్య, పెళ్లి చేసుకొని మా మధ్య ఉన్న బంధాన్ని దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నీకు చెప్పానుగా సత్య, క్రిష్ నన్ను మా నాన్నలాగా చూసుకుంటాడని. అవును, మరి అలాంటి ప్రేమని నేను ఎందుకు దూరం చేసుకుంటాను చెప్పు. అలా అంటే ఎలా రాధా, ఏ బంధమైనా కూడా కాస్త ముందుకు వెళ్తే అది మరీ ఇంత అందంగా ఉంటుంది. ప్రేమలో ఉండే భయం పెళ్ళి అయ్యాక ఉండదు. అలాగే ప్రేమలో ఉన్నప్పుడు ఉన్న ప్రేమ కన్నా కూడా పెళ్లి తర్వాత ఉన్న ప్రేమనే చాలా బాగుంటుంది. ఏమో సత్య, అదంతా నాకు తెలియదు. ఇంకా చెప్పాలి అంటే నాకు అవసరం కూడా లేదు కూడా. నాకు నా క్రిష్ ఇంపార్టెంట్ అంతే.
మరి క్రిష్ ఏమన్నాడు? నో అన్నాడు. దేనికి అని కంగారుగా అంటుంది సత్య. ప్రేమకి కాదులే, పెళ్ళి నేను చేసుకోను అని అంటే చేసుకోవాలని అంటున్నాడు. మరి నీకు ఏం బాధ రాదా? ఎవరైనా అబ్బాయి ప్రేమించి పెళ్ళి చేసుకో అంటే నో అంటారు. కానీ నువ్వేమో రివర్స్లో ఉన్నావు. ఇలా అయితే నీ పని అవుట్ అని సత్య అనగానే రాధ ఏంటి అన్నట్టు చూస్తుంది.